శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అతి పవిత్రమైన వారాహి నవరాత్రులలో ప్రతిరోజు పూజ చేసుకున్న తర్వాత మనం ఒక అమ్మవారి లీల గురించి చెప్పుకుంటున్నాం కదా. జీవితంలో కష్టం వస్తే కనుక మత మార్పిడి ముఠాలు వలేస్తే మా మతంలోకి రండి మీ కష్టం తీరిపోతుంది అని అమాయకంగా అక్కడికి వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఏమీ అవసరం లేదు. మన Sanatana ధర్మంలో ఉన్న దేవీ దేవతలు మోక్షం ఎలా అయితే ఇవ్వగలరో మన కష్టాల్ని కూడా అలాగే తీర్చగలరు. మనం చేయాల్సింది ఏమిటంటే ఆర్తితో వాళ్ళ పాదాలు పట్టుకోవడం. ఇక్కడ ఒక సోదరి చాలా అద్భుతమైన ఈమెయిల్ పంపించారు. అసలు చాలా పెద్ద ఈమెయిల్. వాళ్ళు రిపోర్ట్స్తో సహా వాళ్ళ అమ్మాయిల ఫోటోలతో సహా పంపించారు. అలాగే ఫోటో చూపించటానికి కూడా మా అడ్మిన్కి అనుమతి ఇచ్చారట. ఈరోజు ఆ లీల చెప్పుకుందాం. ఈ సోదరి అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద పనిచేస్తున్నారు. వాళ్ళ హస్బెండ్ ఏమో డాక్టర్ గారు. వాళ్ళు దేవుడి మీద చాలా నమ్మకం ఉన్నా సరే ప్రతిదీ సైంటిఫిక్ ధోరణిలోనే ఆలోచించేవారట. అది చాలా మంచిది. మనం ఎప్పుడు ఆ రకంగానే హేతువాదంతోనే ఉండాలి, కానీ ఆ హేతువు భగవంతుడికి దగ్గరగా చేసేలా ఉండాలి. మా నాన్నగారి మాట అస్తమాను అనేవారు. ఇంతకీ వాళ్ళ జీవితంలో జరిగిన ఒక సంఘటన రాస్తున్నారు. వాళ్ళకి ఒక పెద్ద పాప ఉంది. ఆ తరువాత రెండవసారి ప్రెగ్నెన్సీ వస్తే స్కాన్కి వెళితే బేబీకి ఫీటల్ పోల్ ఉందని చెప్పి హార్ట్ బీట్ లేకపోవడంతో అబార్షన్ చేసేసారు. ఆ తరువాత మూడవసారి ప్రెగ్నెన్సీ వచ్చింది. వస్తే ఈసారి చాలా ఎర్లీగానే స్కానింగ్కి వెళ్ళారు. ఈసారి కూడా హార్ట్ బీట్ లేదు అని చెప్పారట డాక్టర్ గారు. చాలా బాధాకరమైన విషయం, ముఖ్యంగా తల్లిదండ్రులకి. దాంతో నిరాశతో ఇంటికి వచ్చేసారట పాపం. ఆవిడకి ఇంట్లో ఉండడానికి బాధేసి, ఎందుకంటే అంతకు ముందే ఒక అబార్షన్ కూడా జరిగింది కదా, దాంతో బాధపడి కాలేజీకి వెళ్ళారట. వెళ్ళి క్లాసెస్ అయిపోయాక ఊరికే ఫోన్ తిరిగేస్తూ ఉంటే వారాహి అమ్మవారికి సంబంధించిన ప్రవచనం ఫోన్లో వచ్చిందట. అది విన్నాక ఆవిడకి ఎందుకో వారాహి అమ్మవారి మీద అచంచలమైన విశ్వాసం కలిగి అక్కడ ఒక ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ ఉందిట పక్కనే. దానిపైన వారాహి అమ్మవారిని తలుచుకుంటూ, అమ్మా నేను నీ కాళ్ళు పట్టుకుంటున్నాను, నా బిడ్డకి హార్ట్ బీట్ లేదు అని చెప్తున్నారు, చాలా బాధేస్తోందమ్మా తల్లిగాను, ఆ హార్ట్ బీట్ నాకు వినిపించు తల్లి, జీవితాంతం నీ పాదాలు వదలనమ్మా అని ఏడిచేశారు అక్కడేను. చూడండి, అమ్మవారికి పూజా మందిరం అక్కర్లేదు, ఫోటో అక్కర్లే, విగ్రహాలు అక్కర్లే, భక్తి ఒక్కటి చాలా. భక్తితో కాలేజీ స్టాఫ్ రూమ్లో కూర్చుని ఏడ్చినా సరే అమ్మవారికి వినిపిస్తుంది. దాని తర్వాత సెకండ్ ఒపీనియన్ కోసం ఇంకొక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళారట. ఆయన ఫస్ట్ డాక్టర్ చేసిన స్కానింగ్ రిపోర్ట్ అవన్నీ చూసి, అమ్మాయి ఇంకా కష్టము, మీకు అబార్షన్స్కి పిల్స్ రాసిచ్చేస్తాను ఉండండి అని రాసిచ్చి, ఎందుకైనా మంచిది ఇంకొకసారి స్కానింగ్ చేద్దాం పదండి అని స్కానింగ్ రూమ్లోకి తీసుకెళ్లారు. విచిత్రమా, ప్రోబ్ పెట్టగానే బేబీ హార్ట్ బీట్ వినిపించింది. ఆవిడ అసలు ఆశ్చర్యపోయి పొంగిపోయారు. ఎందుకంటే ఇంతకు ముందు ఇచ్చిన డాక్టర్ రిపోర్ట్లో లేదు, తర్వాత రిపోర్ట్లో ఉంది. ఆవిడ రిపోర్ట్స్ కూడా పంపించారు మనకి.
నా అంతా ఆయన వచ్చే వారం రండి మళ్ళీ స్కాన్ చేద్దాము అన్నారట. అప్పుడు ఇంటికి వెళ్ళి భర్తకి ఆ ప్రిస్క్రిప్షన్ మీద ఏం రాశారో కాలేజ్ స్టాఫ్ రూమ్లో చూపిస్తే ఆశ్చర్యపోయి వాళ్ళిద్దరూ వారాహిదేవికి నమస్కారం చేసుకుని, అమ్మ మా బిడ్డని బ్రతికించు, నీకు వారాహి నవరాత్రులు చేస్తాము అని మొక్కుకున్నారు. ఆ తరువాత ఇంకా టెస్ట్ ఏదో చేస్తే డౌన్స్ సిండ్రోమ్ అని ఆ రిస్క్ ఉంది అని చెప్పి చెప్పారట డాక్టర్లు. ఇది చాలా హై రిస్క్ ఉన్న కేసు కదా, ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేసుకోవాలా అబార్షన్ చేసుకోవాలా మీ ఇష్టం మీరే తేల్చుకోండి అంటే పాపం వాళ్ళు రాత్రి అంతా ఇంటికి వచ్చి మదన పడిపోయి, తల్లిదండ్రులు కదా బిడ్డల మీద కడుపులో ఉన్నప్పటి నుంచి ఆ ప్రేమ, చివరికి ఏం పర్వాలేదు మనకి వారాహి అమ్మ ఉన్నారు, భారం వేసి ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేద్దాము అని నిర్ణయించుకున్నారట. ఆ తర్వాత డాక్టర్కి చెప్తే ఏమోనమ్మా మీరు రిస్క్ తీసుకుంటున్నారు అంటే పర్వాలేదండి అని చెప్పారట. అసలు పాపం ప్రెగ్నెన్సీ ఎంత భయపడుతూనే భర్త కూడా ఎంతో సపోర్ట్ చేశారట. ఇద్దరు అమ్మవారి మీద భారం వేసి అలా ఉన్నారు. ఆఖరికి డెలివరీ జరిగింది. శుక్రవారం నాడు మళ్ళీ ఇంకొక ఆడబిడ్డ, అంటే అమ్మవారు మళ్ళీ ఆ ఇంట్లో పుట్టారనమాట. పుట్టిన తర్వాత డాక్టర్లు బిడ్డని టెస్ట్ చేసి డౌన్ సిండ్రోము ఏమీ లేదు, హాయిగా ఉంది, అమ్మో మీరు ఎంత ధైర్యంగా ఉన్నారు అని చెప్పి వాళ్ళు అభినందించారు. ఇంకా అక్కడి నుంచి ప్రతి శుక్రవారం అమ్మవారి పూజ చేసుకోవడం, గుడికి వెళ్ళడం అనేది వాళ్ళకి అలవాటైపోయింది. నవరాత్రులు కూడా చేసుకుంటున్నాం, ఇద్దరు ఆడపిల్లలతో ఎంత సంతోషంగా ఉన్నాను అని చెప్పారు. ఇది చదివి అసలు మనస్సు పొంగిపోయింది నాకు సుశీలకి. ఆ తల్లి రిపోర్ట్స్, ఫోటోలు, పెద్ద ఈమెయిల్ అన్నీ పంపించారు. చాలా సంతోషం కలిగింది. చూడండి, లలితమ్మ వారు అనేక కోటి బ్రహ్మాండ జనని కదా, ప్రతి ఇంట్లోనూ ఉండడం కోసమే తనలోంచి వారాహి అమ్మని సృష్టించి పంపించారమ్మ. వారాహి అమ్మ లలితమ్మ వారిలోంచి సృష్టింపబడిన శక్తి. ఎన్ని లక్షల కుటుంబాల్ని అమ్మవారు నిలబెట్టారో అసలు ఆశ్చర్యం వేస్తుంది. అమ్మ అందరికీ చెప్పేది ఏమిటంటే అమ్మవారి పాదాలు గట్టిగా పట్టుకోండి. మనకి ఎంత కర్మ ఉందో అమ్మవారికి తెలుసు. కొన్నిసార్లు అమ్మవారి ఆరాధన తీవ్రంగా చేస్తే ఆ కర్మ తేలికగా అనుభవింపజేసేసి మన చేత మన జీవితాన్ని తన చేతుల్లోకి తీసుకుని నడిపిస్తారు అమ్మవారు. మనం చెయ్యాల్సింది ఏమిటంటే అప్పటిదాకా సహనం చూపించటమే. ఒక పిల్లవాడికి ఏదైనా మొట్టమొదటి పరీక్షలో ఫెయిల్ అయ్యాడు అనుకోండి, చిచిచి నేను ఇంకా చదువు చదవను అని స్కూల్లోంచి వచ్చేస్తే కాదు, ఇంకా అలా చదువుతూ ఉంటే సహనంతో పాస్ అవుతాడు. ఇది కూడా అంతే, సాధన అలా చేస్తూ ఉండాలి. అంతేకాని ఒక వారమో పది రోజులు నేను సాధన చేసేసాను, నాకు దేవత కనిపించేయాలి లేకపోతే అనుగ్రహించేయాలి అంటే మన కర్మ కరగద్దు. అది కరిగాక అప్పుడు దేవతానుగ్రహం కలుగుతుంది. అలాగే ఎప్పుడూ చెప్పుకునే ఒక మంచి మాట, ఇలాంటి లీలలు చెప్పాను కదా అని కోరికల చిట్టా పెట్టుకుని అమ్మవారి పూజ చేయకండి. అమ్మవారిని అమ్మా నీ ప్రేమ కావాలి అని ఆరాధించండి అంతే. ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో, ఏది తీసుకోవాలో ఏది ఎంత ఇవ్వాలో అవన్నీ అమ్మవారికి తెలుసు. మన కర్మ ప్రకారం అమ్మవారు అన్నీ చేస్తారు. మనం చేయాల్సిందల్లా ఏమిటంటే ఆ పాదాలు పట్టుకోవడమే. శ్రీమాత్రే నమః.